హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము చూపించబోయే వీడియో జాక్ Fruit. ఓకే, ఇదే first time నా వీడియో చూస్తుంటే తప్పకుండా, ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏం చేయాలి?
Like, share.
ఏం చేయాలి? క్యా కర్నా? షేర్ కర్నా బోలో.
शेयर करना।
గట్ సే బాత్ కరో.
शेयर करना।
లైక్ కరో.
लाइक करो। शेयर करो।
షేర్ కర్నా. ఫుల్ వీడియో దేఖ్నా, ఠీక్ హై?
देखना।
ఇదండి ఈరోజు దీన్ని కట్ చేస్తున్నాం. ఇది ఒక చిన్నదనమాట, చెట్టుది ఎవరు కొయ్యకోకుండానే కింద పడిపోయింది. సో లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోలో మా హస్బెండ్ కట్ చేశాడు, అందుకే నేను ఫుల్ వీడియో నన్ను చూపించొద్దన్నాడు, అందుకే నేను తీయలేదు. ఇది చిన్నది ఎవరు కొయ్యలేదు చెట్టుది, అదే రాలి పడిపోయింది. ఎలా ఉందో చూద్దాము. సో కట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది కట్ చేయాలంటే ఏదో అంటారు కదా, ఆయిల్ రాసుకోవాలి. అమ్మా, ఆయిల్ రాసుకోవాలి, చేతులకి ఆయిల్ రాయాలి, నైఫ్కి కూడా ఆయిల్ రాయాలి. ఓకే, చూద్దాం ఎట్లా వస్తుందో first time. కంటిన్యూగా చెయ్యి, కట్ చేయకు. దేఖ్తే తాన్యా, ఆ నైఫ్ వద్దు, ఈ నైఫ్ జస్ట్ అదొద్దులే, ఎందుకు మళ్ళీ రెండు అది తీసే పక్కన పెట్టి. నీ చేతులు కూడా ఆయిల్ రాసుకో. ఇది లోపల ఎలా ఉందో తెలియదు కానీ మా బిల్డప్ అయితే సూపర్. ఏదో పెద్ద ప్రొఫెషనల్స్ లాగా రెడీ అయిపోతున్నాం. రాసుకున్నావా తానే? తుంబి నై కట్ చేస్తావా? మెల్లగా స్లోగా పసక్కని కొయ్యకు. ఏయ్ అదే ఆయిల్ రాసాను కదా, ఒక హ్యాండ్ పిల్ల పట్టుకో.
పట్టుకున్నా.
మెల్లిగా మెల్లిగా, ఇటు కూడా రాని, ఇటు కూడా రాని, మెల్లిగా. నా చేయి కట్ చేయకు. ఏయ్ స్లో చూడు.
చూస్తున్నా, స్లోగానే వెళ్తున్నా.
ఏ మాటలే రావట్లే, వాయిస్ రావట్లే నీకు?
ఏం చెప్తా? ఏం లే.
ఆగా చూద్దాం. అరే తాన్యా, ఇది చూసారా? ఇది ఇలా ఉంటే ఫస్ట్ ఇది ఇట్లా ఓపెన్ చేసినామంటే ఈ ఏరియా ఉంది కదా, నేనేదో పురుగు ఉందనుకున్నా. కాకపోతే ఇదిలా అంటే అది అట్లా ఓపెన్ అవుతుంది. నేను అనుకున్న పాడైపోయిందేమో అనుకున్నా, కానీ పాడవలేదు. ఏదో ఒకలాంటి స్మెల్ ఓపెన్ చేసేసరికి కొంచెం రాస్తుంది. ఫేస్ అంతగా పెట్టవసరంలా. ఇవి తీసి చక్కగా సపరేట్గా ఏదన్నా బౌల్లో ప్లేట్లో పెడితే బాగానే తింటారు. షో మాత్రం బాగా చేస్తున్నారు.
చాలే, నువ్వు ఇందాక రాసుకున్నావు కదా. ఎట్లా తీయాలి? First time, last time మా హస్బెండ్ తీశారు. అబ్బో బాగా పండిపోయింది, నలిగిపోతుంది. ఇది బాగా పండింది, నలిగిపోయింది. తాన్యాకి పసందే, నలిగిపోయిందని వద్దంటుంది. చూద్దాం, గింజలన్నా పనికొస్తాయి కదా. ఏ ఇవి బాగున్నాయి, తీస్తావా చేసి? తీ, మెల్లిగా తీ, పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇలా కనిపించని మెల్లిగా. ఇవి రా నీకు. భయం ఇంకా సినిమా చేస్తుంది.
మళ్ళీ దాని
మెల్లిగా తీ, మెల్లిగంటే ఇట్లా స్లో మోషన్ కాదు.
దాని చుట్టూ వస్తుంది.
తాన్యా ఎలా ఉందంటే పేరెంటానికి వచ్చి కూర్చున్నట్టుంది. హిందీ మే క్యా బోల్తే?
కటహల్.
ఇక్కడ ఏముంది?
ఇక లేదు, ఇంకా ఇది అయిపోయింది. దీనిలో అవే ఫోరే వచ్చింది, చిన్నది కదా ఎంతైనా. అది ఏది నైఫ్? చేతికి ఆయిల్ రాసుకున్నాం కాబట్టి ఏం అంటలేదు. లాస్ట్ టైము మా హస్బెండ్ కోసినప్పుడు నేను చేతులకు ఆయిల్ రాసుకోకుండా ఊరికి ఇలా పట్టేసుకున్నా, ఏదో ఒకటి వైట్గా తెల్లగా ఏదో ఒకటి ఫంగస్ టైప్లో అంటుకొని ఎంత తీసినా రావటంలా, నాకు అర్థం కాదు. సో అందుకని ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉన్నాను అనమాట. ఏ అచ్చా తాన్యా, ఓకే దేనా రెడీ నై క్యూ తాన్యా తుమ్ నికాల్తే. ఇవి తింటాము, లోపల గింజలు ఉంటాయి కదా, అది ఒకరోజు ఉడకపెట్టి కర్రీ చేశానండి. చికెన్ కర్రీలా ఉంది, వేరే లెవెల్కి వచ్చింది అనమాట కర్రీ. లోపల ఎక్కడో ఉన్నాయి అంతే, కొన్నే ఉన్నాయి. చిన్న కాయ చూసారు కదా సైజ్ ఎంత ఉందో, బయలంతా వాసన. అరే బాబ్రే, ఇది బాగా ఈ రెండు అన్నమాట. ఈ రెండు బాగా మెత్తగా అయిపోయినాయి. ఇది ఇది
కరెక్ట్గా 10 వచ్చినాయి.
10 కౌంట్ చేసావా? 10. ఇదేంటి ఇది కట్ చేస్తే చెట్టు దగ్గర ఒకసారి వీడియో పెట్టాను కదా, ఒక షార్ట్. చెట్టు నుండి ఇట్లా కోస్తున్నాము, అది బాగా వెయిట్ ఎక్కువైపోయి ఫోర్స్కి ఇలా పడిపోయి డామ్ అని పడిపోయి ఇరిగిపోయింది. అయ్యో అన్నాం, first time కదా, ఎక్స్పీరియన్స్ లేదు. అయితే ఎవరో కమెంట్ చేశారు ఏంటంటే, ముందు ఎలా కాయని ఎలా కొయ్యాలో నేర్చుకోండి అని కమెంట్ చేశారు. కొన్ని కమెంట్స్ మనకు చాలా యూస్ అవుతాయండి. ఆ మూమెంట్లో మనకి కొంచెం నెగిటివ్ అనిపించినా, కొంచెం ఏదో బాధగా అనిపించినా కానీ చాలా యూస్ అవుతాయి. సో ఆ కమెంట్ మైండ్లో పెట్టుకొని నేను ఈసారి కొంచెం ప్రికాషన్ బాగా తీసుకున్న, జాగ్రత్తగా కాయను ఎలా కొయ్యాలి, ఫుల్ మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని ఫుల్ పకడ్బందీ కూర్చొని కోసం పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. సో ఆ కమెంట్ నన్ను ఇట్లా చేసిందనమాట, ఈ వేలో నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళింది. ఓకే, అందుకే కొన్నిసార్లు మనకు వచ్చే నెగిటివ్ కమెంట్స్ పాజిటివ్ కన్నా నెగిటివ్ కూడా మనం యాక్సెప్ట్ చెయ్యాలి. సో ఏమవుతుందంటే దాన్ని బట్టి మనం కొంచెం నేర్చుకోవాల్సినవి ఏమన్నా ఉంటే నేర్చుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే కొంచెం పర్ఫెక్ట్ అవటానికి ఛాన్స్ అనమాట. ఈ చిన్న కాయలో ఈ 10 వచ్చినాయి. ఇప్పుడు ఈ 10లో మేము ముగ్గురు ఉన్నాం కదా, రెడీగా ఉంది కూర్చొని, ఏం పని చేయదు, తింటాకు వచ్చింది. ఏ అచ్చా కావు, మేబీ కాదు, మేబీ కాదు, ठीक है, ऑफ ऑफ. क्यों ये होना ज़्यादा జెస్సీ తిను. ఇది చూడు ఎట్ట అయిపోతుందో, బాగా పండిపోయి. మాకు ఇక్కడ పెద్ద పెద్ద వీడియోగ్రాఫర్లు ఉన్నారు, బడా బడా వాళ్ళ వీడియోగ్రాఫర్లు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు పెడతామా అని చూస్తున్నారు. ఓకే తానే నాకు క్యూ బయటే ఇదర్ ఠీకే. ఇదండి, ఎలా ఉందో ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ థింగ్ నాకు కావాల్సింది కమెంట్. కమెంట్ చేయండి ఎలా ఉందో. సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దు. फिर और एक बार बोलो, क्या बोलना?
लाइक करना,
घर से बात करो।
लाइक करना, कमेंट करना, शेयर करना और सब्सक्राइब करना।
क्या क्या?
सब्सक्राइब।
Subscribe, subscribe.
Subscribe.
పాపం పళ్ళు లేవు కదా, అయినప్పటికీ ఓకే. Thank you, bye.